కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాల్లోపట కొంత శుభవార్తను వింటారు. ధన రాబడి మధ్యమ స్థాయిలో ఉంటుంది. కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మిత్రుల యొక్క సహకారం ఈరోజు కొంత తగ్గుతుంది. కర్కాటక రాశివారు ఈరోజు దేవీ ఖడ్గమాల వినడం వలన మంచి శుభయోగాన్ని పొందుతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు ఉన్నాయి. వీళ్లకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ యొక్క పనుల్లోపట వేగం కూడా పెరుగుతూ ఉంటుంది. పనులు త్వరగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల యొక్క కలయిక ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు అమ్మవారికి ఎక్కడైనా కూడా దుర్గాదేవికి పులిహోరను ఇవ్వండి ప్రసాదంగా. మీకు మంచి ఫలితాలు పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం వస్తుంది. నూతన ప్రయత్నాలు ఈరోజు ప్రారంభమవుతాయి. మీకు ఇంటి లోపట శుభ కార్యక్రమాలకు సంబంధించి ఏవైనా పనులు మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీకు మిత్రుల ద్వారా మంచి ప్రశంసను పొందుతారు. కన్యారాశి వారు ఈరోజు అమ్మవారికి చెరుకు గడను సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది.